హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇదిగో మన పెద్దమ్మ హెయిర్ మీకు చూపిస్తున్నాను చూడండి. మొన్న నా హెయిర్ చూపించాను, ప్యాక్ వేశాను, చాలా మంచి రిజల్ట్ వచ్చిందన్నారు. మీరు కూడా ఆ ప్యాక్ అందరూ వేసుకున్నారంట, చూసిన వాళ్ళందరూ మంచి రిజల్ట్ వచ్చిందన్నారు. ఈరోజు మళ్ళీ ఈ ఆయిల్ అయితే తయారు చేస్తున్నాను అండి. ఇది నిజంగా ఒక్క రోజులో మీ జుట్టు పెరిగినా ఆశ్చర్యపోనవసరం, అంత మంచి ఆయిల్. జుట్టు పెరగడం అంటే ముందు హెయిర్ ఫాల్ అనేది పూర్తిగా కంట్రోల్ అయిపోవాలి. అయిపోయిందంటే జుట్టు ఈజీగా పెరుగుద్దండి. చూడండి, మన పెద్దమ్మ హెయిరే ఇలా ఉంటే ఈ వయసులో పెద్దమ్మకి మనకి ఎందుకు పెరగదు చెప్పండి. కాకపోతే మనం తయారు చేసినవన్నీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనివి, న్యాచురల్గా మన ఇంట్లో దొరికేవే తయారు చేస్తాం, రిజల్ట్ వచ్చేవి ఫస్ట్ ముఖ్యంగా. చూడండి ఈ హెయిర్, ఈ హెయిర్ ఎవరికి కా వద్దు అని అనుకుంటారు? అందరికీ కావాలనుకుంటారు. కావాలనుకుంటే కాదండి, ముందు మనం అప్లై చేసుకోవాలి. ఇదిగోండి, చాలామంది అనుకుంటారు ఇటు తిరిగమ్మా, మీ పెద్దమ్మ ఇటు కూడా తిరుగుతూ ఒకసారి చూడండి. చాలామంది అనుకుంటారు విగ్ అని. విగ్గు కాదండి, ఇది హెయిరే కదా, ఇది విగ్గు కాదండి, జుట్టే.
ఇంకా పోవడం ఎందుకు
విగ్ అయితే ఇలా ఉండదు కదా, నీ ఒరిజినల్ జుట్టు అనమాట ఇది. ఇదిగోండి చూశారు కదా. ఇప్పుడు నేను ఒక ఆయిల్ తయారు చేస్తాను. ఆ ఆయిల్ వల్ల మీకు మంచి రిజల్ట్ అన్నది వస్తుంది. రిజల్ట్ రావడమే కాదు, మీరు పక్కా ఇంకో పది మందికి షేర్ చేస్తారు వీడియో. అంత మంచి ఆయిల్ అనమాట ఇప్పుడు తయారు చేస్తుంది. చూడండి, ఆ ముడేయడానికి కూడా చాలా కష్టపడిపోద్ది, దువ్వడానికి కూడా చాలా కష్టపడిపోద్ది. దూరదు దువ్వెన,
మందంగా ఉంటుంది తల, దూరుతూ అంతా బాగుంది.
దువ్వెన దూరదు. ఫస్ట్ పెద్ద పళ్ళు ఉన్న దువ్వెన మాత్రమే తీసుకోవాలి, దువ్వాలి.
అదే కిప్పు పెట్టుకుందామని ఉంటుంది నాకు. కిప్పు పెట్టుకోవడానికి ఇది పట్టట్లా, ఏ కిప్పులు పట్టట్లే. ఎన్ని ఉన్నాయి ఇక్కడ చూడండి. ఏ కిప్పులు పట్టక ఇక్కడ పడేస్తాను.
చాలా క్లిప్పులు కొంటామండి జుట్టు కోసం. నాకు పట్టదు, మా అమ్మకి పట్టవు క్లిప్పులు, అందుకనే హెయిర్ బ్యాండ్స్ మాత్రమే
చూడు ఎంత ఎలాంటి కిప్పులు, ఇలాంటి కిప్పులన్నీ ఇక్కడ ఇందులో ఉన్నాయి సంచిలో. ఇవి చూడండి,
పైన పైన సంచిలో ఉన్నాయండి. పట్టట్లేదు అంటే మా
ఆశ పడుతుందని తెచ్చుకుంటాను, పట్టకపోవడం.
అలా పక్కన పడేస్తున్నాము. అంటే మనకి క్లిప్పు పట్టకపోయినా పర్వాలేదండి, జుట్టు మాత్రం ఉండాలి ఆడవాళ్ళకి ఖచ్చితంగా, అది ఇంపార్టెంట్. రబ్బర్ బ్యాండో లేకపోతే ఇంకో బాధ ఇంకో బాధ పెడదాం పెట్టుకోవడానికి, కానీ హెయిర్ అనేది పెరగడం కోసం చూసుకోవాలి. ఇప్పుడు నేను తయారు చేస్తున్న ఆయిల్ చూడండి. ముఖ్యంగా బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్న తర్వాత చాలా వరకు తెలుసుకున్నానండి. తెలుసుకొని మీకు నేను మన టెన్ సబ్స్ మాకు టెన్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి ఆల్మోస్ట్ మీకు నా వీడియో ద్వారా మీకు ఉపయోగం ఉండాలి, ఎంతో కొంత మనీ లాస్ అవ్వకూడదు, అలాగే మీకు లాభం కూడా ఉండాలి. వీడియో చూసి మీరు చేసుకుంటే మీకు విపరీతంగా జుట్టు పెరగాలి, అది నా ఆశ. పెద్దమ్మలాగా నాలాగా మీ హెయిర్ కూడా ఉండాలి. దానికోసం ముఖ్యంగా మెంతులు తీసుకుంటున్నాను, ఒక రెండు స్పూన్ల వరకు. మెంతులు చాలా హెల్ప్ చేస్తాయండి మన జుట్టుకి. అది ఎంత బాగా హెల్ప్ చేస్తుందంటే మీరు ఈ ప్యాక్ వేసిన తర్వాత మీరే చెప్తారు. నెక్స్ట్ వేసుకోవాల్సింది కలోంజీ కూడా రెండు స్పూన్లు వేసుకోండి. కలోంజీ అంటే మరి ఏదో కాదు, ఉల్లి గింజలు అంతే. ఉల్లిపాయ వేసుకుంటే స్మెల్ వస్తుంది కాబట్టి కలోంజీ తెచ్చి వేసుకుంటే స్మెల్ రాదు, ఉల్లిపాయ వాసన రాదు కాబట్టి మనం ఇవి వాడుతున్నాము రెండు స్పూన్లు.
ఇప్పుడు ఇవేం చేయాలంటే మనం మిక్సీ పట్టుకొని రావాలండి. ఉట్టి పొడిలాగే మీరు పట్టుకొని రండి, నీళ్లు కానీ నూనె కానీ ఏమీ వేయొద్దు, మెత్తగా చేయండి. ఒకవేళ మెత్తగా లేకపోయినా పర్వాలేదు, మరీ బాగా మెత్తగా అయిన దాకా ట్రై చేయండి. అయినంత వరకు అయింది తీసుకొచ్చి వేరే గిన్నెలో వేయండి. నాకైతే మాత్రం చాలా మెత్తగా పొడి అయిపోయింది. మెంతి పొడి బయట అస్సలు కొనింది మీరు వేయొద్దు, ఇలా మెంతులే మిక్సీ పట్టి వేయండి. బయట కొన్న మెంతి పిండి అసలు తలకి వాడకండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో పొడి అన్నది. ఇప్పుడు ఇది మనం ఏం చేయాలంటే నేను ఇందులో అన్నీ వేస్తుంటాను చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మందార పొడి వేస్తున్నాను. ఆకులు అన్నది ఇందులో వాడకూడదు, ఈ ప్యాక్కి ఆకులు వాడకూడదు, పొళ్ళు మాత్రమే వాడుకోవాలి. మందార పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. కొన్ని ప్యాక్స్కి కొన్ని మాత్రమే వాడాలి అని ఉంటుందండి, దాన్ని బట్టే మనకి రిజల్ట్ అన్నది కూడా వస్తూ ఉంటుంది. ఇప్పుడు మందార ఆకు పొడి కూడా నేను వేస్తున్నాను చూడండి. మందార ఆకు పొడి ఇది కూడా ఒక స్పూను. ఇది వేసిన తర్వాత ఇప్పుడు వేసేది గుంటగలగ ఆకు పొడి అండి. ఇది హెయిర్ బాగా నల్లగా అవడం కోసం సహాయపడుతుంది అనమాట. జుట్టు కూడా బాగా పెరుగుతుంది, అందుకని గుంటగలగ ఆకు పొడి కూడా ఒక స్పూన్ వేస్తున్నాం. మా దగ్గర ఆకులు కూడా ఉన్నాయి కానీ దీనికి ఆకులు వేయకూడదు, అందుకని పొళ్ళు మాత్రమే వేస్తున్నాం. ఒక స్పూన్ ఇది కూడా వేసుకోండి. ఇప్పుడు వేసేది ఉసిరి పొడి అండి. ఉసిరి పొడి కూడా ఒక స్పూన్ వేయండి. జుట్టు బాగా పెరుగుతుంది, హెయిర్ ఫాల్ హెయిర్ ఫాల్ అన్నది బాగా తగ్గిస్తుంది, స్కాల్ఫ్ అన్నది చల్లబరుస్తుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. హెయిర్ అన్నది చిట్లిపోకుండా ఎర్రగా కాకుండా నల్లగా చేయడానికి కూడా సహాయపడుతుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఇప్పుడు ఈ పొళ్ళన్నీ బాగా కలపండి. అన్నీ బాగా కలిపిన తర్వాత ఇందులో మనం వేసుకోవాల్సింది కొబ్బరి నూనె. కొబ్బరి నూనె మనం నూనె మునిగేంత వరకు వేసుకుంటే సరిపోయిద్దండి, మరీ ఎక్కువే వేసుకునే అవసరం లేదు. ఈ ఆయిల్ కొంచెం చిక్కగానే మనం ఉంచుకోవాలి, పలసగా ఉండకూడదు. అందుకని వేసాను. నాకైతే కొబ్బరి నూనె సరిపోలేదు, అందుకని కలిపిన తర్వాత కొద్దిగా చిక్కగా ఉంది. మరీ ఎంత చిక్కగా ఉండకూడదు, పలసగా కూడా ఉండకూడదు. అందుకని ఒక యాభై గ్రాముల నూనె అయితే పట్టుద్ది. అది వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు వేసుకోవాల్సింది ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్ అండి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఆవ నూనె జుట్టు బాగా విపరీతంగా జుట్టు పెరుగుద్దండి ఆవ నూనెకి. ఆవ నూనె వేసుకోండి రెండు స్పూన్లు. ఆవ నూనె కూడా మంచి ఒరిజినల్ ఆవ నూనె తెచ్చుకోండి. హెయిర్కి సంబంధించి వాడేటప్పుడు అన్నీ కల్తీవి లేకుండా అన్నీ ఆయుర్వేద షాప్లో తెచ్చుకుంటే మనకి రిజల్ట్ అన్నది బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు డబల్ బాయిల్ చేసుకోవాలి. డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి మనం ఉడికించుకోకూడదు ఇవన్నీ. డబల్ బాయిల్ అంటే ఒక గిన్నె గిన్నెలో నీళ్లు పోయండి. నీళ్లు మన గిన్నె పట్టేంత వరకు చూసుకొని నీళ్లు పోసి ఆ నీళ్ళు బాగా కెర్లిన తర్వాత ఈ గిన్నె తీసుకుని వెళ్ళి అందులో పెట్టండి. పెట్టి ఇప్పుడు బాగా ఈ నూనె మనకి కెరలాలి. దేని ద్వారా? ఆ నీళ్ళ ద్వారా మాత్రమే మనకు నూనె కెరలాలి. ఆ విధంగా మీరు ట్రై చేయండి. నేనైతే బాగా ఉడికించుకుంటున్నాను, చూస్తున్నారు కదా.
ఇలా ఉడికించుకోవాలండి. బాగా ఉడికిన తర్వాత మీరు ఏం చేయాలంటే స్టవ్ కట్టేసి ఒక గంట వరకు ఈ నూనె అన్నది పక్కన పెట్టేసేయండి. దానంతలో అదే చల్లారిపోవాలి. ఒక గంట వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. చూడండి నీళ్ళు ఎలా కెర్లుతున్నాయో. ఇప్పుడు నూనె అన్నది బాగా కెర్లుద్ది అనమాట. రిజల్ట్ ఎంత బాగా వస్తుందంటే మీరే ఆశ్చర్యపోతారు, అంత పర్ఫెక్ట్ రిజల్ట్ వస్తుందండి. నమ్మకంతో మీరు ట్రై చేయండి. మన వీడియోస్ అన్నీ మంచి రెగ్యులర్గా మంచి వీడియోస్ వస్తున్నాయి. అందరికీ మంచి రిజల్ట్ వస్తుందని కామెంట్స్ పెడుతున్నారు. చాలా చాలా సంతోషం అండి. అలాగే ఇప్పుడు నూనె అనేది చల్లారింది. ఒక గంట తర్వాత వడపోసుకోండి. కల్తీ లేని నూనె బయట ఎక్కడ దొరకదు, మీకు అంత రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక గాజు సీసాలో ఈ నూనె అనేది పెట్టుకోండి. ప్లాస్టిక్ దాంట్లో అలా పెట్టద్దు, గాజు సీసాలో మాత్రమే పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు డైరెక్ట్గా అప్లై చేయకూడదండి. ఎప్పుడు నూనె ఇలాంటి నూనెలు డైరెక్ట్గా అప్లై చేయకూడదు. ఎలా అప్లై చేయాలో నేను చెప్తాను. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఈ ఆయిల్ ఏంటంటే అండి, ఒక టూ డేస్ వరకు మనకి ఎండలో పెట్టుకోవాలన్నమాట. డైరెక్ట్గా మనం వాడేయకూడదు. ఎండలో పెట్టిన తర్వాత దానికి ఎండ అన్నది బాగా తగలాలి. తగిలిన తర్వాత మనం అప్పుడు తీసి వాడుకోవాలి. కనీసం రెండు రోజులైనా కానీ మీరు సూర్యుడి వేడి కాంతి అన్నది దీనికి తగిలేలా చూసుకోండి. ఇగోండి నేను ఇప్పుడు అప్లై చేస్తున్నాను చూడండి. టూ డేస్ తర్వాత అనమాట ఇది మనకి ఇలా ఉంటుంది, మారుద్ది, కలర్ కూడా చేంజ్ అవుద్ది. చేంజ్ అయ్యి మనకి ఎలా ఉంటుందంటే అసలు చూడండి, ఇది మనకు బయట కూడా ఎక్కడ దొరకదు, మనం తయారు చేసుకోవాల్సిందే. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే మన చేతులతోనే నూనె వేడెక్కాలి. రాసుకునే పద్ధతి కూడా వేరే ఉంటుందండి. మన చేతులతో ఫస్ట్ నూనెని బాగా మర్దన చేసుకోవాలి. చేస్తే నూనె బాగా వేడెక్కిద్ది అనమాట. వేడెక్కిన తర్వాత అప్పుడు ఫస్ట్ స్కాల్ప్ మీద మీరు బాగా ఆయిల్ రాసుకోవాలి. చూడండి ఇగోండి, ఈ విధంగా రాస్తే మనకి జుట్టు ఊడడం ఆగుద్ది. రాసిన తర్వాత కూడా మీరు మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేస్తూ మీరు రాయాలి. మొత్తం లోపల స్కాల్ప్ లోపలికి నూనె ఇంకిపోయేలా ఇంకిపోయేంత వరకు మీరు రాసుకోవాలి. రాసిన తర్వాత మొత్తం ఇగోండి కింద వరకు కూడా మీరు రాసేసేయాలి. మొత్తం కూడా ఇగోండి ఇలా కనిపిస్తుందా అండి మీకు హెయిర్ అన్నది? ఇదిగోండి ఇలా మొత్తం కూడా రాసుకోవాలి. ఇలా రాసి రాసి పెద్దమ్మ హెయిర్ అన్నది పూర్తిగా ఇంకా లాంగ్ కాళ్ళ వరకు కూడా వెళ్ళిపోద్దేమో, నాకు అర్థం కావట్లేదు, కానీ అంత పెద్ద జుట్టు అయిపోతుందండి ఇవి రాసే. లేకపోతే ఇంకెలా వస్తుంది చెప్పండి. అంతకుముందు ఫస్ట్ మీరు పెద్దమ్మ హెయిర్ చూశారు కదా, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో మీరే చెప్పండి. చాలామంది అంటున్నారు కామెంట్లో ఈ మధ్య పెద్దమ్మ జుట్టు బాగా పెరిగిందని. ఇలాంటి అప్లై చేస్తున్నామండి, మంచి న్యాచురల్వి, సైడ్ ఎఫెక్ట్స్ లేనివి కదా, అందుకని జుట్టు రాలడం ఆగిపోయి పెరిగిపోతుంది. ఇలా రాసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ నైట్ అంతా ఇలా వదిలేసేయండి. ఇలా వదిలేసి రేపు పొద్దున స్నానం చేసుకోండి. ఆఫీస్కి కానీ కాలేజీకి కానీ వెళ్ళేవారు, లేదు ఇంట్లోనే ఉన్నవారైతే ఎలాంటిది అవసరం లేదు స్నానం కూడా. మీరు ఎప్పుడు చేసుకుంటారో అప్పుడు చేసుకోండి. కాకపోతే దిండుకు మాత్రం ఒక కవర్ అన్నది కట్టండి. ఎందుకంటే అన్నీ ఆ గంటగలగరాకు అవి వేసాం కదా, ఒక్కొక్కసారి అంటూ దిండు కవర్ పాడైపోద్ది అంతే. ఇక మీరు స్నానం చేసుకుందాం అనుకున్నప్పుడు ఏ షాంపూతో చేసుకుంటారో ఆ షాంపూతోనే చేసుకోండి, మీ ఇష్టం.
కానీ అప్లై చేసేటప్పుడు మాత్రం మసాజ్ చేస్తూ అప్లై చేస్తే రక్త ప్రసరణ జరిగి మనకి హెయిర్ అనేది బేబీ హెయిర్ రావడానికి సహాయపడతాయి. చూస్తున్నారు కదా, ఇదిగోండి. ఓకే అండి, ఇది ఇవాళ వీడియో. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.